హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు ఒక మంచి స్నాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనకు చక్కగా చేసి పెట్టేయచ్చు, ఐదు నిమిషాల్లో చేసి పెట్టేయచ్చండి. దీనికి ఏమేం కావాలో చూద్దాం రండి. ముందుగా ఒక ఐదు ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి రేకలు తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసుకుని కొంచెం పేస్ట్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవరు, ఎండుమిర్చి ఫ్లేవరు ఈ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి కలిపేసుకుందామండి. ఒక పావు కేజీ maida తీసుకున్నాను. maida పిండి బదులు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ వాము వేసుకోవాలి. అందులోనే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా కొంచెం వేస్తే సరిపోతుందండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన కరివేపాకు, ఒక స్పూన్ వెన్నపూస వేసాను. తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేడి చేసి వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా పిండికి కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం మనం పిండి ఉండ చేస్తే ఉండ అవ్వాలండి. అలాగా అవ్వకపోతే మాత్రం కొంచెం నూనె వేడి చేసుకుని అందులో పోసుకో వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇవ్వండి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, నువ్వులు అన్నీ చక్కగా కనపడుతున్నాయండి పిండిలో. ఇప్పుడైతే పిండిని కలిపేసాను. ఒక తడి క్లాత్ వేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత అయితే చూస్తున్నాను, పిండి అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఆ పిండిని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకుని వేయించేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పిల్లల్ని స్కూల్ నుంచి కాసేపట్లో వస్తారనంగా కూడా స్టార్ట్ చేసి చేసి పెట్టేయచ్చు. వేడివేడిగా పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. ఇవ్వండి, కరివేపాకు ఇవన్నీ కనపడుతున్నాయి చూసారా ఎంత చక్కగా. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ వేయించేసుకోవాలి. ఇవి బాగా పలచగుంటాయి కదండి, తొందరగా వేగిపోతాయి. అందుకని మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకున్నామంటే లోపల దాకా వేగి చక్కగా బాగుంటాయండి కరకరలాడుతా. పెద్దవాళ్ళకు కూడా పిల్లలకైనా చాలా బాగా నచ్చుతాయండి ఇవి. మీరు చక్కగా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఉంది చక్కగా వేయించేసుకుని ఒక చిల్లి గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే అందులోకి వచ్చేస్తుంది అండి. చక్కగా వేగిపోయినాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయినాయి. ఇగో ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవ్వండి, చక్కగా వేగిపోయినాయి అన్నీను. ఇంతేనండి. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.